అందరికీ నమస్కారం అండి. పద్మిని పొత్తూరి ఛానల్కి స్వాగతం అండి. నిన్న పూనా దగ్గరున్న భీమశంకరం జ్యోతిర్లింగం చూడటానికి వెళ్ళినప్పుడు దారిలో టీకి ఆగామండి. చాలా టేస్టీగా ఉంది. టీ తాగుతున్నంతసేపు చాలా రిలాక్స్డ్గా ఉందండి. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching my video. Please like, share and subscribe. మీరు ఎప్పుడన్నా ఇలా స్ట్రీట్ సైడ్ టీ తాగారా? మీ అనుభవాలు ఏంటో నాతో షేర్ చేసుకుంటారు కదా. Thank you for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ పద్మిని పొత్తూరి. మహారాష్ట్రలో ఏదన్నా టీ అద్భుతం.